నిన్న indianarmy చేసిన దాడికి సంబంధించిన కొన్ని ఉగ్ర స్థావరాలపై చేసిన దాడికి సంబంధించిన కొన్ని వార్తలను చూస్తూ ఇక చైనా, పిఓకే, ఇక ఇండియా ఇక్కడ ఏ ఏరియాలో తొమ్మిది చోట్ల తొమ్మిది స్థావరాలపై టెర్రరిస్ట్ స్థావరాలపై indianarmy విరుచుకుపడింది. ఇక ముజాఫరాబాద్, సయాబ్ నాబా ఇక్కడ pakistan, తర్వాత మర్దాన్, కోట్లీ అబ్బాస్, తర్వాత కోట్లే గుల్బార్, తర్వాత బింబేర్, తర్వాత సియాల్కోట్, తర్వాత మురిద్కే, తర్వాత మురిద్కే బహాలాపుల్ పూర్, ఈ తొమ్మిది చోట్ల indianarmy terrorist స్థావరాలపై భీకర దాడులు చేసింది. ఇక తొమ్మిది టార్గెట్లుపహాల్గం ఉగ్రదాడికి భారత్ బద్లా. ఇక ఆపరేషన్ సింధూర్ సక్సెస్, డెబ్బై మంది టెర్రరిస్టులు హతం చేసింది మన indianarmy. Proud to be indianarmy. ఇక పాక్ పిఓకే టెర్రరిస్ట్ టెర్రర్ క్యాంపులకు నేలమట్టం. ఇక బార్డర్ దాటకుండానే భరతం పట్టిన రాఫే ఫైటర్ జెట్. ఇక త్రుటిలో తప్పించుకున్న ఆ జైషే చీఫ్ మసూద్ అజార్, ఇక అతడి ఫ్యామిలీలోని ఆ పది మందితో పాటు నలుగురు అనుచరులు కూడా మృతి చెందారు. మొత్తం పద్నాలుగు మంది అతని అనుచరులు మృతి చెందారు. ఇక బార్డర్ లో భారీగా కాల్పులకు తెగబడ్డ pakistan. ఇక పాక్ కాల్పులో పదమూడు మంది పౌరులు మృతి, ఇక యాభై మంది పైగా గాయాల పాలయ్యారు. ఇక సబాష్ ఆర్మీ, ఇక సబాష్ ఆపరేషన్ సింధూర్ పై ప్రధాని మోదీ స్పందించారు. ఇక ఇది మనందరం గర్వించదగ క్షణం. ఇక పక్క ప్రణాళిక ప్రకారమే దాడి, ఎలాంటి పొరపాట్లు జరగలేదు, ప్రతీకార దాడి విజయవంతంగా పూర్తి చేశామని వెల్లడించారు ప్రధాని నరేంద్ర మోదీ. ఇక కేబినెట్ మినిస్ట్రీతో భేటీ, ఆర్మీకి అభినందనాలు. తర్వాత ఇక అమాయక ప్రాణాలు తీసిన వాళ్ళతో మట్టి మట్టు పెట్టిన ఇక ఆర్మీ చరిత్ర సృష్టించింది రాజ్నాథ్ సింగ్ వెల్లడి. ఇక సైనికుల పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన ప్రధాని మోదీకి thanks. ఇక భారత లక్ష్యం pakistan కాదు, టెర్రరిస్టులే, దేశ భద్రతకు భంగం కలిగిస్తే సహించబోమని స్పష్టం చేశారు. ఇక పహల్గాం బాధితులకు ఇదే నివాళి. ఇక దాడులను వివరించిన మహిళా అధికారులు, ఇక వీడియో సాక్షులు రిలీజ్ చేసి కర్నల్ సోఫియా. ఇక టార్గెట్ డ్యామేజ్ పై బ్రీఫింగ్ ఇచ్చిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. ఇక పూర్తి వివరాలు. తర్వాత భద్రతా దళాలకు సెల్యూట్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. ఇక భారత భద్రతా దళాలకు సెల్యూట్ చేస్తున్నాం, ఆపరేషన్ సింధూర్ కు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తుందని రాహుల్ గాంధీ ప్రకటించారు. ఇది దేశానికి సంబంధించిన విషయం. ఇలాంటి సమయాల్లో మనం ఐక్యత ఉండాలి. దేశ ప్రయోజనాలకు ఆ ప్రయోజనాల కోసం ఏ సమయ వేషానికైనా పిలిచినా మేం హాజరవుతామని రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. తర్వాత ఇక అసదుద్దీన్ ఓవైసీ పాక్ కు గుణపాఠం చెప్పాలి. మనం మన సైన్యం pakistan లోని ఉగ్రవాద కేంద్రాలు ఆ కేంద్రాలపై చేసిన దాడులను స్వాగతిస్తున్నాం. పహల్గాం వంటి ఘటనలు మళ్లీ జరగకుండా pakistan కు గుణపాఠం చెప్పాలి. పాక్ లోని ఉగ్రవాద శిబిరాలను నాశనం చేయాలి. జై హింద్ అని అంటూ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ. ఇక పహల్గాం ఉగ్రవా ఉగ్రదాడికి భారత్ బదులు తీర్చుకుంది. ఇక టెర్రరిస్టులను శిక్షణ శిక్షణ ఇచ్చి భారత్ లో నేరభేదానికి ఆ ఎగదోస్తున్న లష్కరే జైసే టెర్రరిస్టు సంస్థల స్థావరాలను నేలమట్టం చేసింది. ఇక pakistan లోని టెర్రరిస్టు క్యాంపులను క్రూయిజ్ మిసైళ్లు, గైడెడ్ బాంబులు, ఆత్మాహుతి దాడుల్లో విరుచుకుపడింది. ఇక జమ్మూ కాశ్మీర్ లోని పహల్గాం ఏప్రిల్ ఇరవై రెండున అతి దారుణంగా ఇరవై ఆరు మంది అమాయకులను పొట్ట పెట్టుకున్న పాక్ ఉగ్ర మూకలకు అంతం చేయడమే లక్ష్యంగా మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతో indianarmy దాడులు నిర్వహించింది. ఇక ఈ దాడిలో మొత్తం డెబ్బై మంది టెర్రరిస్టులు హతమవగా మరో డెబ్బై అరవై మంది పైగా ఉగ్రవాదులు గాయపడ్డారు. ఇక జైసే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ కుటుంబంలో పది మందితో పాటు నలుగురు ముఖ్య అనుచరులు కూడా ఈ దాడిలో మరణించారు. తర్వాత ఇక మసూద్ మాత్రం త్రుటిలో తప్పించుకున్నాడు. ఇక అర్ధరాత్రి ఒకటి గంటల ఐదు నిమిషాలకు మొదలైన ఈ దాడులు ఒకటి గంటల ముప్పై నిమిషాల విజయవంతంగా ముగిశాయి. కేవలం ఇరవై ఐదు నిమిషాలు పిఓకేలోని ఐదు, ఇక పాకిస్తాన్ లోని నాలుగు టెర్రర్ క్యాంపులపై ఇరవై నాలుగు ఖచ్చితమైన దాడులు చేసిన మన బలగాలు ఉగ్రముఖలకు వెన్నులో వణుకు పుట్టించాయి.